జై వాసవి, జై జై వాసవి. వాసవి దీక్షా సమితి పాత ఊరు వారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నగరోత్సవ కార్యక్రమ భాగంలో వివిధ రకాల వేషధారణలు, మహిళలచే కలశంలు, వాసవి దీక్షాపరులు కలశాలతో అనంతపూర్ గాంధీ బజార్ నలుమూలల Tilak road, post office, Gandhi Bazar, Subhash road, Sunnapugeru, Brahman street, market, Gandhi Bazar మీదుగా వాసవి అమ్మవారి శాలకు వచ్చి ఇక్కడ హోమ కార్యక్రమాలు, భజన పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మన అనంతపూర్లో జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడికి భక్తాదులు మరియు కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరుతూ ఇక్కడ మహిళా మండలి వారు కూడా ప్రాధాన్యం చోటు చేసుకుంది. అక్కడ అమ్మవారు శరణఘోషాలతో అనంతపూర్ రోడ్లన్నీ వాసవి మాత నామస్మరణే జరిగినది. ఈ నెల ముప్పై ఒకటి అమ్మవారు వాసవి ఆత్మార్పణ దిన సందర్భంగా వాసవి మాలాధారణలు నలభై ఒక్క రోజులు ఈ దీక్ష చేపట్టి ఆ ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఇంట వాసవి మాత వెలసాలని ప్రతి ఒక్కరూ మాలాధారణ భావించాలని వారి శుభ సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టినారు. జై వాసవి, జై జై వాసవి. స్వాగతమమ్మ, స్వాగతమమ్మ వాసవి కన్యకా దేవికి స్వాగతమమ్మ, స్వాగతమమ్మ ఆర్యవైశ్యుల మాతకి. పెనుగొండవాసిని దిన జనావని, పెనుగొండవాసిని దిన జనావని వైశోధారినికి స్వాగతం. మా కుల దేవతకు సుస్వాగతం. స్వాగతమమ్మ, స్వాగతమమ్మ వాసవి కన్యకకు సుస్వాగతం. పెనుగొండవాసిని వైశోధరిని ఆర్యవైశ్యకులకు ఆదిదేవత, ఆర్యవైశ్యులకు ఆదిదేవత. వందనాలు అమ్మ, స్వాగతాలు అమ్మ, వైశ్యకుల వర్ధినికి స్వాగతం. కుసుమాంబ పుత్రిక కుసుమశ్రేష్ఠి పుత్రిక, కుసుమాంబ పుత్రిక కుసుమశ్రేష్ఠి పుత్రిక, విరూపాక్షి సోదరికి సుస్వాగతం. విరూపాక్షి సోదరికి సుస్వాగతం. స్వాగతమమ్మ స్వాగతమమ్మ ఆర్యవైశ్యకుల దేవత, స్వాగతమమ్మ సుస్వాగతమమ్మ ఆర్యవైశ్యకులకు స్వాగతం. జై బోలో వాసవి మాతాకి జై. పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని. ముల్లోకాలకు అధిపతివమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ. ముల్లోకాలకు అధిపతివమ్మ, ముగ్గురు అమ్మలకు మూలపుటమ్మ. మా జీవితము నీకంకితము, మా జీవితము నీకంకితము అమ్మా. మా జీవితము నీకంకితము, భక్తుల బ్రోవగ వేగమే రావా పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని. పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని భగవతి, పెనుగొండ పురవాసిని. నీ పదములనే పూజింతుమమ్మా, నీ పాదములనే పూజింతుమమ్మా, మదిలో మరువక ధ్యానింతుమమ్మా, మదిలో మరువక ధ్యానింతుమమ్మా. నీ పాదములనే పూజింతుమమ్మా, మదిలో మరువక ధ్యానింతుమమ్మా.
మా జీవితము నీకంకితము, మా జీవితము నీకంకితము, భక్తుల బ్రోవగా వేగమిరావా, భక్తుల బ్రోవగా వేగమిరావా, పెనుగొండ పురవాసిని భగవతి, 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 పెనుగొండ పురవాసిని. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై.
వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి, జై జై వాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవి మాత నగరోత్సవ ఊరేగింపులో అరవై సంఘం మరియు యువజన సంఘం అనుబంధ సంస్థలు వాసవి దీక్షా సమితి ఆధ్వర్యంలో వాసవి భజన మండలి, మహిళా మండలి వారి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మన అనంతపూర్ నందు నిర్విరామంగా పాతూరు అమ్మవారి నందు ప్రతి కార్యక్రమం జరుగుతున్నది. ఇది ఒక పండుగ వాతావరణం అనంతపూర్లో నెలకొని నెలకొనింది. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన భక్త బృందం, భజన బృందం వారు భజన పాటలతో వాసవీదేవి శరణఘోషతో కలశాలతో మహిళలు, చిన్న పిల్లలు ప్రతి ఒక్కరూ జై వాసవి, జై జై వాసవి అంటూ పలుకుతూ ఆ అమ్మవారి కృపకు అందరూ ప్రతి ఒక్కరూ ప్రార్థులు అవునారని కోరడమైనది. జై వాసవి, జై జై వాసవి. వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. వాసవి కన్యక పరమేశ్వరి జై జై వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి జై జై వాసవి కన్యకా పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి జై జై వాసవి కన్యకా అమ్మ పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఓం నమో వెంకటేశాయ. జై వాసవి, జై జై వాసవి. మనది E V R devotional channel. Please subscribe చేయండి, లైక్ చేయండి. ఇలాంటి కార్యక్రమాలు మనం ముందు ముందు కొత్తగా యూట్యూబ్ ఛానల్లో ప్రచురింపబడుతుంది. అంతేకాకుండా మంది లైవ్ ఛానల్ కూడా ఉన్నది. ప్రతి ఒక్కరూ మనది E V R devotional channel please subscribe, like, share చేయండి. మనకు ఎంతో ఎంత మేలు కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. జై వాసవి, జై జై వాసవి. ఓం నమో భగవతే వాసవాంబాయై, ఓం నమో భగవతే కన్యకాంబాయై, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం, పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం, పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం, పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం, పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం, పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం, పాహి మాం పాహి మాం వాసవాంబ పాహి మాం, రక్ష మాం రక్ష మాం కన్యకాంబ రక్ష మాం. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. శ్రీ వాసవాంబకు జై. భారత్ మాతా కీ జై. వాసవి తల్లి పాదాల గోవింద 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 వారికి అక్షయమిచ్చు గోవింద గోవింద.